సార్, ఇప్పుడు యంగ్ పీపుల్కి, ఏజ్డ్ పీపుల్కి హార్ట్ అటాక్స్ అనేవి డిఫరెంట్గా వస్తాయా, సేమ్ ఉంటాయా? అంటే అందులో ఉన్న డిఫరెన్స్ ఏంటి వాళ్ళకి వీళ్ళకి?
సో టూ మేజర్ డిఫరెన్సెస్ ఉంటాయండి.
హ్మ్.
ఒకటి, జనరల్గా ఈ హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటే హార్ట్ మజిల్ వీక్ అయిపోవడం వల్ల. ఆ వీక్నెస్ ఎందుకు వస్తుందంటే హార్ట్గా దాని బ్లడ్ సప్లై ఏదైతే వస్తుందో ఆ వెజల్ నేరో అయిపోవడం వల్ల. ఓకే, ఇది ఏజింగ్ ప్రాసెస్.
హ్మ్.
జనరల్గా ఏజింగ్ వల్ల అందరికీ వెజల్స్ అనేవి ఒక ఏజ్ తర్వాత నేరో అయిపోతాయి, ఆ బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
ఏజ్ కంటే ముందే అథెరోస్క్లెరోసిస్ అనే డిసీజ్ వల్ల ఏజ్ కంటే ముందే వచ్చేస్తుంది. ఇది జనరల్గా షుగర్ కంట్రోల్ లేని వాళ్ళకి, బీపీ ఎక్కువ సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి, లేదా ఈ స్మోకింగ్ కానీ అన్హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి ఏజ్ కంటే ముందే వెజల్స్ నేరోయింగ్ అయితే అయిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ యంగ్ పీపుల్లో సడన్ డెత్స్ అనేవి వచ్చే వాళ్ళకి so most of the times అది ఈ వెజల్ నేరోయింగ్ కంటే కూడా బ్లడ్ క్లాట్ అయిపోవడం వల్ల వస్తుంది.
హ్మ్.
ఈ బ్లడ్ క్లాట్ అనేది ఆ వెజల్స్లో చిన్న ఇంజురీ జరిగినా కూడా ఆ ఇంజురీని ఆపడానికి బ్లడ్ సెల్స్ అన్నీ వెళ్ళి అక్కడ బ్లాక్ లాగా ఫామ్ అయిపోవడము, ఆ బ్లడ్ ఫ్లో అనేది సడన్గా ఆగిపోవడము, సో దానివల్ల రావచ్చు.
హ్మ్.
యంగ్ పీపుల్లో ఎక్కువ బ్లడ్ క్లాట్స్ వల్ల మనకి సడన్ అటాక్స్ అనేవి వస్తున్నాయి.
హ్మ్.
దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి అంటే ఏజ్డ్ పీపుల్ వాళ్ళకి నారోయింగ్ అవ్వడానికి చాలా ఇయర్స్ పడుతుంది.
హ్మ్.
ఓకే, సో వాళ్ళకి ముందే వార్నింగ్ సైన్స్ లాంటివి రావడము, సో ముందే గుండె నొప్పి రావడము, తొందరగా అలుపు రావడము, లేదా ఆయాసం లాంటివి రావడం, ఇలాంటి వార్నింగ్ సైన్స్ అనేవి ముందు వచ్చి తర్వాత వాళ్ళకి అటాక్ వస్తుంది.
హ్మ్.
సో వాళ్ళు ముందే డాక్టర్ని కన్సల్ట్ చేసి వార్నింగ్ సైన్స్ ఉన్నప్పుడే వాళ్ళకి ట్రీట్ చేసుకునే పాసిబిలిటీ ఉంటుంది. ఈ యంగ్ పీపుల్కి ఈ సడన్ ఇంజరీస్ వల్ల వచ్చేవి జనరల్గా with in seconds blood clot అనేది ఫామ్ అయిపోతుంది.
హ్మ్.
సో వాళ్ళ వెజల్ సైజ్ నార్మల్ ఉన్నా కూడా కేవలం ఈ బ్లడ్ సెల్స్ వెళ్ళి బ్లాక్ చేయడం వల్ల బ్లాక్ అవుతుంది కాబట్టి దీనికి చాలా తక్కువ టైంలోనే బ్లాక్ అవుతుంది.
హ్మ్.
వీళ్ళకి ముందర వార్నింగ్ సైన్స్ లాంటివి చాలా తక్కువ ఉంటాయి. సో ఇది సడన్గా రావడం వల్ల విత్ ఇన్ సెకండ్సే హార్ట్ ఆగిపోయే రిస్క్ ఉంటుంది.
హ్మ్.
సో వీళ్ళు వెంటనే హాస్పిటల్ రీచ్ అయ్యే ఛాన్సెస్ ఇవన్నీ తక్కువ ఉంటాయి. సో టైం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇలాంటి టైప్ ఆఫ్ అటాక్స్లో.
హ్మ్. ఓకే.
సో ఇలాంటి సడన్ కొలాప్స్లు కానీ ఏమైనా జరిగినప్పుడు ఎంత అర్లీగా మనం హాస్పిటల్ తీసుకొని వచ్చి ఎంత అర్లీగా ఓపెన్ చేయగలిగితే అంత బెనిఫిట్. రెండో రీజన్ ఏంటి అంటే ఈ యంగ్ పీపుల్కి జనరల్గా హార్ట్ కంప్లైంట్స్ ఏమన్నా వస్తే, లేటెస్ట్ ఇంతకుముందు ఉన్నట్టే ఈ చెస్ట్ పెయిన్ కానీ బ్రీతింగ్ ప్రాబ్లం కానీ వస్తే వాళ్ళు జనరల్గా ఈ ఏజ్లో మాకు హార్ట్ ప్రాబ్లం ఎందుకు ఉంటుంది అని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఇది టూ యంగ్, మేము యంగ్ కదా, సో మా హార్ట్ స్ట్రాంగ్గానే ఉంటుంది అని వాళ్ళు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం కూడా తక్కువే ఉంటుంది.
హ్మ్.
సో ఈ వార్నింగ్ సైన్స్ వచ్చినా వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు.
హ్మ్.
మేము చూసినప్పుడు చాలామంది హార్ట్ పేషెంట్స్ వచ్చి యంగ్ పీపుల్, సో సార్ మాకు ఇది వారం నుంచి ఉంది కానీ మేము గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకున్నాము, సో అలా అని చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అందుకే ఇది వన్ ఆఫ్ the ఇది సెకండ్ రీజన్. సో దీనివల్ల కూడా జనరల్గా యంగ్ పీపుల్లో ఏజ్డ్ పీపుల్ కంటే డిలేడ్గా డిటెక్ట్ అవుతుంది హార్ట్ ఇష్యూ అన్నమాట.
హ్మ్.